అక్రమాస్తుల కేసులో 6 ఏళ్ల తర్వాత ys jagan mohan reddy నిన్న సిబిఐ కోర్టు ముందు హాజరయ్యారు. ఈ క్రమంలో బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి కోర్టుకు వచ్చే క్రమంలో, ఆ తర్వాత నాంపల్లి కోర్టు నుంచి లోటస్ పాండ్కు వెళ్లే క్రమంలో వైఎస్ఆర్ congress పార్టీ బల ప్రదర్శన చేసింది. ఎందుకంటే 2029లో జగన్ రప్ప రప్ప అంటూ కొన్ని ఫ్లెక్సీలు చూసాం. జగన్తో పాటు KTR ఫోటో కూడా ఉన్న కొన్ని ఫ్లెక్సీలు చూసాం. మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం, అప్పుడు తేల్చుకుందాం అంటూ కొన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఉన్న ఫ్లెక్సీలను కూడా మనం గమనించిన పరిస్థితి. ప్రొఫెసర్ గారు, కోర్టుకు హాజరైతే ఎందుకు సార్ జగన్ బల ప్రదర్శన చేశారు?
అంటే ఈ కేసు తనపైన రాజకీయంగా కక్షతో పెట్టిన కేసు. తాను ఎలాంటి అవినీతికి పాల్పడలేదు, రాజకీయ కక్షను రాజకీయంగానే ఎదుర్కొంటామని చెప్పడం. ఎందుకంటే కోర్టును రప్పరప్ప కాదు కదా, రప్పరప్ప కోర్టును ఏం చేస్తారు, కోర్టు పైన రప్పరప్ప కాదు, పొలిటికల్గా మేము ఆడి రప్పరప్ప మిమ్మల్ని ఓడిస్తాం, తొక్కుకుంటూ పోతాం అని ఒక తెలుగు సినిమాలో ఉన్నది. అలా రప్పరప్ప అనేది ఇప్పుడు పాపులర్ అయింది. సో రప్పరప్ప అంటూ మేము 2029లో తొక్కుకుంటూ పోతామని ఒక పొలిటికల్ మెసేజ్ ఇవ్వడం. రాజకీయ నాయకులు జైలుకి వెళ్ళినా స్వాతంత్ర సమరయోధుల్లాగా భావిస్తారు. సో వాళ్ళు జైలుకి వెళ్ళినా కోర్టుకు వెళ్ళినా వాళ్ళు ఏం చేసినా they make it a political event. మీరు చూడండి, ఎక్కడ రాజకీయ నాయకులు వితౌట్ అ పొలిటికల్ ఈవెంట్ చేయరు. సో వాళ్ళు ఎందుకంటే ఇది ఒక పొలిటికల్ ఇష్యూగా దీన్ని ప్రొజెక్ట్ చేయడం. chandrababu నాయుడు అరెస్ట్ అయినప్పుడు కూడా మీకు వైసీపీ ఏమన్నది, ఆయన స్కిల్ డెవలప్మెంట్ అవినీతికి పాల్పడితే జైలుకి వెళ్తే దానిపైన నిరసనలు ఏంటి, ఆయన ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా అని వైసీపీ వాళ్ళు అన్నారు. లేదు, అన్యాయంగా అరెస్ట్ చేశారు, దాంతో ప్రజలు రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున నిరసన తెలుపుతున్నారని మీకు హైదరాబాద్లో కూడా నిరసనలు జరిగాయి. chandrababu నాయుడు ఇతర దేశాల్లో కూడా నిరసనలు జరిగాయని అప్పుడు టీడీపీ వాదించారు. ఇప్పుడు కేసు అదే రివర్స్. ఇప్పుడు కేసు జగన్ పైన కనుక వైసీపీ వాళ్ళు ప్రజలు స్వచ్ఛందంగా స్పందిస్తూ నిరసన తెలుపుతున్న స్వాగతం పలుకుతున్నారు జగన్, కానీ ఇది ఒక పొలిటికల్ కేసు అని చెప్పడం. ఇప్పుడు టీడీపీ వాళ్ళు అదే క్వశ్చన్ అడుగుతున్నారు, ఏమైనా స్వాతంత్ర సమరయోధుల కోట్ల వేల లక్షల లక్ష కోట్ల అవినీతి చేసి ఆ అక్రమాస్తుల కేసులో జైలు కోర్టుకు వెళ్తే దాన్ని ఒక పొలిటికల్ ఈవెంట్గా ఎందుకు మారుస్తున్నారు అనేది వీళ్ళ విమర్శ. సో ఎప్పుడైనా జగన్ లక్ష్యం ఏంటి, దీని ఒక పొలిటికల్ ఈవెంట్గా, ఇది ఒక పొలిటికల్ కేసుగా ప్రజెంట్ చేయడం మొదటి కారణం. రెండవది, ఇలాంటి కేసులు తనను రాజకీయంగా నిర్వీర్యం చేయవు, సో తనలో మరింత శక్తినే నింపుతాయి అని తన కార్యకర్తలకు, శ్రేణులకు, తనను అభిమానించే ఓటర్లకు ఒక మెసేజ్ ఇవ్వడం. ఎందుకంటే తాను ఇలాంటి కేసులకు భయపడను అని రెండవది. మూడవది, Jaganmohan Reddy is very popular, ఓడిపోవచ్చు కానీ జనంలో ఆయన జనం గుండెల్లో జగనన్న ఉన్నాడు అని చెప్పడం. అందుకే మీకు మిర్చి యార్డుకు పోయినా, బంగారు పాలెంకు పోయినా, ఎక్కడికి పోయినా పెద్ద ఎత్తున జనం వస్తున్నారు అని చెప్పడం. కొంత జనం రావచ్చు, కొంత జనాన్ని మొబిలైజ్ చేయొచ్చు, రెండు ఫ్యాక్టర్స్ కూడా ఉండొచ్చు. ఇప్పుడైతే హైదరాబాద్ తెలంగాణలో వైసీపీ లేనే లేదు కదా.
ఎస్.
తెలంగాణలో వైసీపీ ఎప్పుడో నిష్క్రమించుకుంది. వీళ్ళు జగన్ అభిమానించే వాళ్ళు ఉంటే ఉండవచ్చు, లేరని అనం మనం. కానీ పెద్ద ఎత్తున ఈ స్థాయిలో జనం వస్తారా అనేది క్వశ్చన్ మార్క్. టీడీపీ వాళ్ళు చెప్పేది ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకొని వచ్చారు ప్రత్యేకంగా అని. సో అందువల్ల పొలిటికల్ మొబిలైజేషన్ అనేది ఇవాళ తమ బల ప్రదర్శన ద్వారా తన లీగల్ బ్యాటిల్కు పొలిటికల్ బ్యాటిల్ జోడించి జగన్ జనం గుండెల్లో ఉన్నాడు, ఎక్కడికి పోయినా జనం వస్తున్నారని ప్రదర్శనగా చూపెట్టడం. ఇది ఒక పొలిటికల్ నరేటివ్ బిల్డింగ్లో పబ్లిక్ పర్సెప్షన్ మౌల్ చేసేటువంటి క్రమంలో ఒక ఎత్తుగడ. సో అందువల్ల ఇందులో ఆశ్చర్యం ఏముంది? అందువల్ల రాజకీయ నాయకులు ఇలా చేయకపోతే ఆశ్చర్యం. రాజకీయ నాయకుల యొక్క స్వభావమే అది. ఈ మధ్యకాలంలో పొలిటీషియన్లు పెళ్ళిళ్ళు, కుటుంబాల పెళ్ళిళ్ళు ఉన్నా జనం ఉన్నా లేకపోయినా బౌన్సర్లను పెడుతున్నారు. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున జనం వస్తున్నారు అనేది కూడా. ఈవెన్ ఒక మ్యారేజెస్ను కూడా పొలిటికల్ మొబిలైజేషన్కి ఒక ఇండికేటర్గా చేస్తున్నారు. అంటే ఇంట్లో కుటుంబంలో ఎవరైనా పెళ్ళైనా ఇంతమంది జనం వచ్చారు చూడు, ఎంత పాపులరు. సో తన పాపులారిటీ రేటింగు ప్రజెంటేషన్ ఇచ్చుకోవటానికి, పబ్లిక్ పర్సెప్షన్లో తన పాపులారిటీని ప్రొజెక్ట్ చేసుకోవటానికి ఎత్తుగడగా కూడా చేస్తున్నారు. అందువల్ల that the part of the political game.